నాకు ఒక కూతురు పుట్టింది ఫస్ట్, శ్రీవాణి అని మా అమ్మాయి.
ఓకే.
తర్వాత ఒక నా భార్యకి ఒక కాంప్లికేషన్ వచ్చింది. అది అయ్యాక వచ్చేదో సర్జరీ చేయించాల్సి వచ్చింది. వాళ్ళ సర్జరీ చేసినాక మీకు ఇంకా పిల్లలు పుట్టరు, కాకపోతే మీకేం ప్రాబ్లం లేదు, ఒక అమ్మాయి ఉంది కదా, you live happily అని చెప్పేసి ఇంటికి పంపించారు. పంపిస్తే మాకు పిల్లలంటే పిచ్చి, నాకు నా భార్యకి. అయ్యో అసలు ఎవరైనా ఇప్పుడు చిన్న పిల్లాడిని పట్టుకొస్తే నా దగ్గర టూ త్రీ అవర్స్ వదిలేసినా నాకు ప్రపంచం తెలియదు అంతే.
నిజం. నాకు కూడా. అవును. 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 నాకు కూడా.
ఇంకా పిల్లాడిని అలా చూసుకుంటూ ఆడేసుకుంటూ ఉంటాం మీ ఇద్దరం అంతే.
చాలా. అవును.
దాంతో మాకు అయ్యో ఇంకొక్కళ్ళున్నా బాగుండేది అని చెప్పి బాధ కలిగింది. అప్పుడు వెళ్ళి అన్ని హాస్పిటల్లో ట్రై చేస్తాం, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ అన్ని చేస్తే వాళ్ళు స్కానింగ్ కొత్తగా ఫ్రెష్గా తీసేవారు. తీసి చూసి అయ్య బాబు ఎలా పుడతారు, పుట్టరు, అవకాశం లేదు అసలు, మీకు ఎవరు దొరికి డాక్టర్ చెప్పలేదా సర్జరీ చేసిన చెప్పారండి. సెకండ్ థాట్, న్యాచురల్గా పిల్లలు పుట్టే అవకాశం లేదు ఇక్కడ అని చెప్పి తేల్చేశారు అందరూ.
ఓకే.
అలాగా ఐదు సంవత్సరాలు అనుకుంటా ప్రయత్నించాం.
హ్మ్.
అప్పటికి నేను ఓ నా సాఫ్ట్వేర్లో అన్నీ బాగానే సాగుతున్నాయి, నా సైన్స్ అవన్నీ ఇక్కడ దాకా ఉన్నాయి, నేను చేసే పూజలు ఉన్నాయి. అప్పుడు ఏమైంది, రామాయణంలో కొన్ని కాండలు ఉన్నాయి.
హ్మ్.
రామాయణం అసలు మంత్రపూరితం, మహర్షి రాసింది. అందులో కొన్ని కొన్ని పర్టిక్యులర్ కాండలకి కొన్ని శక్తులు ఉన్నాయి.
హ్మ్.
అవి ఎక్కడంటే ఉమా సంహిత అనే దాంట్లో పరమేశ్వరుడు చెప్పిన ఉన్నాయన్నమాట. అంటే ఒక ట్వంటీ ఫోర్ కాండల్ని రామాయణంలో తీసి ఈ కాండ చేస్తే ఈ ప్రయోజనం వస్తుంది, ఈ కాండ చేస్తే ఈ ప్రయోజనం వస్తుంది అని పరమేశ్వరుడు చెప్పినట్టు. దాంతో మా నాన్నగారు అవి ఎవరెవరికో చెప్పేవారు, వాళ్ళకి ఏవో పనిచేసేవి. అందులో పిల్లలు పుట్టడానికి ఒక కాండ ఉంది, రామాయణం బాలకాండ.
హ్మ్. ఓకే.
బాలకాండలో పదిహేను పదహారు స్టాన్ సర్గలు ఉన్నాయి. అవి అందులో దశరథుడు పుత్రకామేష్టి చేసే కథ అన్నమాట. అది చదవరా, చదివితే పిల్లలు పుడతారు అన్నారు. దాంతో నేను నవ్వుకున్నా, నాన్నగారు ఏ డాక్టర్లు చూసి పిల్లలు న్యాచురల్గా పుట్టడం ఇంపాసిబుల్ ఈ కేసులో అని చెప్పింది, ఎలా పుడతారండి అసలు, మన దేవుణ్ణి కోరుకోవడానికైనా లాజిక్ ఉండద్దా అని అడిగారు.
హ్మ్.
అడిగితే మా నాన్నగారు అన్నారు, అరే లాజిక్ ఎక్కడ ఎండ్ అవుతుందో అక్కడ భగవంతుడు స్టార్ట్ అవుతాడు రా అన్నారు అని చెప్పి, సర్లేండి ఇంతకీ ఏం చేయాలి, ఆయన పెద్ద ఆయన మాట కాదండి ఎందుకని అంటే నాకు అపారమైన గౌరవం. దాంతో ఏం చేయాలంటే ఈ పారాయణ ఇరవై రోజులు చేయండి నువ్వు నీ భార్య కూర్చుని చేసి రోజు పాయసం తయారు చేసి కొంచెం ఆర్గింప అక్కడ పెట్టి అప్పుడు ఈ శ్లోకాలు చదవండి, ఆ పాయసానికి ఆ శక్తి వస్తుంది, అది మీరు కన్జ్యూమ్ చేయండి, మీకు పిల్లలు పుట్టిస్తాడు భగవంతుడు అంటే.
ఓకే.
నేను చెప్పా, ఓహో అంటే మన శరీరంలో ఏదో ఆర్గాన్ లేకపోతే పాయసం తింటే అది మొలుస్తుందండి, ఎలా పుట్టిస్తాడండి, సర్జరీ చేసిన డాక్టర్ తనకి ఇంకా పుట్టరని చెప్పారు, ఎలా పుట్టి చేసి చూడరా ఎందుకో మహర్షి చెప్పారు, ఇరవై రోజులు చేయండి అన్నారు.
అవును. అవును.
చేయడం మొదలుపెట్టా, ఏదో అది ఎలాగ మొక్కుబడిగా ఏదో తతో రావణని తాయా సీతాయా శత్రు ఇలా మొదలెట్టా అనమాట.
హ్మ్.
మొదలు పెడితే ఒక ఫస్ట్ టైం చేసినప్పుడు నైన్టీన్ డేస్ చేస్తా, ట్వంటీయత్ డే ఇంకా రోజుతో అయిపోతుంది పారాయణ. సో పొద్దున్నే మా నాన్నగారితో, నాన్నగారు ఈ రోజుతో అయిపోతుందండి, గెట్ రెడీ, మీకు మనవడు పుట్టేస్తాడు, రెడీగా ఉండండి అని చెప్పా సర్కాస్టిక్గా.
ఆ! అవును.
చెప్పాక ఆ రోజు పారాయణ కూర్చుంటున్నాం, కరెక్ట్గా ఫోన్ వచ్చింది. వచ్చేసరికి అప్పట్లో నా శ్రద్ధ ఎంత ఉండేదంటే పారాయణ కూర్చుంటే ఫోన్ ఆపాలన్న సెన్స్ కూడా ఉండేది కాదు. మొదలుపెట్టి ఫోన్ ఎత్తా, ఎత్తే ఎవరో బంధువులు చనిపోయారు అని వచ్చింది.
అయ్యో!
ఆశౌచం.
అయ్యో!
పారాయణ వదిలేసి బయటకు వచ్చేసా కాళ్ళు కడుక్కుని పూజా మందిరంలోంచి. సర్లే నాన్నగారు చేయమన్నారు, నెక్స్ట్ మంత్ మళ్ళీ చేద్దాం, మొదలుపెట్టాం. చేసా నెక్స్ట్ మంత్. చేస్తే ఈసారి ఎయిటీన్త్ డే అయ్యేసరికి నా భార్యకి ఏదో ఇబ్బంది వచ్చింది, పారాయణ కట్ అయిపోయింది.
హ్మ్. అయ్యో! ఓకే.
ఇదేమిట్రా ఇదేదో విచిత్రంగా ఉంది, పారాయణ చేయలేకపోతున్నాను ఏమంటే, సరే థర్డ్ టైం ఖచ్చితంగా చేద్దాం అని కూర్చున్నా. థర్డ్ టైం చేస్తూ ఉంటే నాకు ఎక్కడో ఫారెన్లో ఒక ఇష్యూ వచ్చింది, వచ్చి ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాల్సిన అవసరం వచ్చి పారాయణ పదిహేను రోజులకే అయిపోయింది. నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది సార్లు చేశా, ఎప్పుడూ అసలు ట్వంటీ డేస్ కంప్లీట్ చేయలేకపోయాను నేను. కాకపోతే ఆ ఇరవై రోజుల్లో ఒకటేమో శ్లోకాలు బట్టి వచ్చేసి, రెండోది ఆ ఎనిమిది సార్లు చేసేసరికి ఇరవై ఇరవై రోజులు రఫ్గా.
ఓకే. హ్మ్.
రెండోది ఏమిటంటే ఆ అహంకారం ఏదైతే ఉందంటే నేను చేస్తున్నాను పారాయణ అనేది భగవంతుడు కత్తిరించేశాడు.
హ్మ్.
అది చూడండి అలా చెక్కుతాడు భగవంతుడు, అంటే ఇన్నాళ్ళు చేయించింది ఎందుకంటే దానికోసం అనమాట.
హ్మ్.
అప్పుడు ఇంకా తొమ్మిదోసారి వచ్చేసరికి రాముల వారి పటం పెట్టి ఏడ్చా, రామ నాకు పిల్లలొద్దు, పారాయణ ఒక్కసారి చేయించు. ఎంత అల్పుండంటే ఒక రామాయణం పారాయణ ఇరవై రోజులు చేయలేకపోతున్నా, చీ ఎందుకు ఈ బతుకు, ఏమిటి విర్రవీగేవాడిని, ఆహా పారాయణ చేస్తే పుట్టేస్తారా అని, నాకు అక్కర్లేదు స్వామి, కనీసం పారాయణ చేయించు చాలు, that's it అని చెప్పి ఇరవయో పారాయణ అండి. మీరు నమ్మరు, ప్రతిరోజు శ్లోకాలు చదువుతూ ఉంటే నోట్లోంచి శ్లోకం వచ్చేది, కళ్ళలోంచి నీళ్ళు వచ్చేవి. అలాగే చదివా అంతే. ఇరవయో పారాయణ, ఇరవై తొమ్మిదో పారాయణ సారీ, ఇరవై రోజులు అయిపోయింది. ఇరవై రోజులు అయిపోయాక అయిపోయింది. నాన్నగారికి ఫోన్ చేసి, నాన్నగారు పారాయణ చేయగలిగానండి, మీకు రాముల వారికి నమస్కారం అని చెప్పి నమస్కారం పెట్టుకున్నాను. జస్ట్ ఫ్యూ డేస్ అంతే, ఐదారు రోజులు ఎంతో అనుకుంటా. టెస్ట్ చేస్తే తను ప్రెగ్నెంట్. అసలు మా జీవితంలో ఆ టెస్ట్ చేసేది ఉంటుంది, దాని మీద ఏవో ఇవి వస్తాయి కదా లైన్స్, ఈ లైన్ ఎప్పుడైనా చూస్తామా మళ్ళీ అని అనుకున్నాం రోజు.
లైన్స్ వస్తాయా? ఓకే.
ఈ లైన్ వస్తే బాగుండు, ఈ లైన్ వస్తే బాగుండు అనుకుంది. ఆ పారాయణ అయ్యాక రాములు వారు తెప్పించారు. అది విత్ ఇన్ ఫ్యూ డేస్ అనమాట. ఏ మందులు లేవు, ఏది లేదు, ఏ ఎక్కడి నుంచి వచ్చింది? అప్పుడు నాకు ఓహో దీంట్లో అయితే ఈ శక్తి ఉంది అని నమ్మకం కలిగింది.
హ్మ్.
కలిగాక నేను ఏం చేయడం మొదలెట్టా అంటే రివర్స్ ఇంజనీరింగ్. ఎందుకు ఈ శక్తి ఉంది ఇందులో, ఎందుకంటే చదువుకుంది సాఫ్ట్వేర్ కదా.
అవును.
ఇప్పుడు ఈ చాప్టర్ తీసి ఇది అసలు ఎలా పనిచేస్తుంది, ఇందులో శ్లోకాలు ఎలా ఉన్నాయి, ఈ శ్లోకాలకిను నిజంగా ఏదో జరిగింది నా జీవితంలో అనేది అర్థమైంది, దానికి లింక్ ఏమిటి, ఇవి ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటే మెల్లిగా అది నన్ను స్పిరిచువలిజం వైపుకి నడిపించింది. ఆ తర్వాత నేను చెప్పిన ట్వంటీ ఫోర్ రామాయణంలో ఉన్న ఇరవై నాలుగు పవర్ఫుల్ చాప్టర్స్లో నేను దాదాపు ఇప్పటిదాకా ఒక పదకొండు పన్నెండు చాప్టర్లకి వేరియస్ పీపుల్ మీద నా మీద కూడా ఎక్స్పెరిమెంట్లు చేసుకున్నా. నేను లైక్ ఎ ల్యాబ్ అనమాట. అంటే ఇది ఎక్స్పెరిమెంట్ చేయడం, వాళ్ళు ఎలా చదివారో అసలు ఎలా చదివే వ్యక్తిలో చూడడం, వాళ్ళకి ఎలా పనిచేసింది అనేది రికార్డ్ చేస్తే హండ్రెడ్స్ ఆఫ్ ఇన్సిడెంట్స్లో పనిచేసింది. అలాగా ఖచ్చితంగా దానికి శక్తి ఉంది. కాకపోతే ఆ శక్తిని పలికించుకునే భక్తి ఇక్కడ ఉంటే అప్పుడు పలుకుతుంది.
కరెక్ట్.